హాయ్ అండి, ఈరోజు మసాలా గుత్తి వంకాయ కర్రీ ఎలా చేసుకుందామో చూద్దాం. నేను ఒక పావు కేజీ వంకాయలకి సరిపడా మసాలాను ప్రిపేర్ చేసుకుంటున్నానండి. దానికి కూడా ధనియాలు, జీలకర్ర, కొంచెం కొబ్బరి, ఆనియన్, నువ్వులు అండ్ గసగసాలు, దాల్చిన చెక్క, ఇలా మసాలాలు తీసుకున్నానండి. ముందుగా మనం మసాలాలని డ్రై రోస్ట్ చేసుకుందాము. చెక్క, లవంగం అండ్ యాలకులు వేసి డ్రై రోస్ట్ చేశాను. నెక్స్ట్ జీలకర్ర, ధనియాలను కూడా రోస్ట్ చేసుకుంటాను. అవి డ్రై రోస్ట్ అవుతూ ఉంటాయండి. నెక్స్ట్ కొద్దిగా జీడిపప్పు, కొంచెం మనకి క్రీమీ టెక్స్చర్ వస్తుంది. ఈ నువ్వులు, గసగసాలు కానీ జీడిపప్పు వల్ల కొంచెం మంచి క్రీమీ టెక్స్చర్ వస్తుందండి పేస్ట్కి. సో వీటిని ఈ విధంగా డ్రై రోస్ట్, వాటి కలర్ చేంజ్ అయ్యేంత వరకు కొంచెం వేయించి చల్లారాక మిక్సీ జార్లో వేసి మనం పౌడర్లా చేసుకోవాలండి. నెక్స్ట్ కొబ్బరి అండ్ 2 ఎండుమిర్చి, వీటిలోనే కొన్ని పల్లీలు కూడా వేయాలండి. ఇలా పల్లీలు కూడా వేసి రోస్ట్ చేసుకోవాలి. ముందుగా ఆ పౌడర్లా అయిన మసాలా మిశ్రమంలో వీటిని కూడా యాడ్ చేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. ఇదిగోండి, ఇలా కొబ్బరి, శనగింజలను కూడా యాడ్ చేస్తున్నాము. వీటిని కొంచెం ఒకసారి మిక్సీ తిప్పుకున్నాక పసుపు, సాల్ట్ అండ్ కారం రుచికి తగ్గట్టుగా చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలండి. కొంచెం మిర్చి తక్కువ ఉంటుంది కాబట్టి కారం వేసుకుంటే మనకి ఆ గ్రేవీ కలర్ కూడా బాగా వస్తుంది. సో ఇలా వాటర్ యాడ్ చేసుకుని మనం కావాల్సిన విధంగా పేస్ట్ చేసుకోవాలి. ఇదిగో వాటర్లో కొంచెం సాల్ట్ వేసుకొని కట్ చేసిన మనం అంటే 4 చెక్కలుగా కట్ చేసిన ఈ బ్రింజల్ని వాటర్లో వేసుకోవాలి. సాల్ట్ వాటర్లో బ్రింజల్లో కొంచెం ఏమైనా పురుగులు ఉంటాయి కదండి, సో వాటిని చెక్ చేసుకోవాలి. ఒకవేళ ఉన్నాయా లేవా అని చూసుకొని చెక్ చేసుకుని ఆ సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. వంకాయలు కనుక పెద్దగా ఉంటే మనం 4 పార్ట్స్గా కాకుండా ఇంకొక ఎక్స్ట్రా కటింగ్ కూడా చేయొచ్చు దాన్ని. సో అలా మిర్చిని, మన తాలింపు కావాల్సిన మిర్చి అండ్ ఆనియన్ కూడా మనం కట్ చేసి పక్కకు పెట్టుకుందాం.
నెక్స్ట్ మనం వంకాయని తీసుకుని దాంట్లో ఆ పేస్ట్తో స్టఫింగ్ చేయాలండి. ఒక్కొక్క దాంట్లో ఆ పేస్ట్ పూర్తిగా నింపి ఎక్స్ట్రాస్ ఏమన్నా ఉంటే మళ్ళీ మనం చేతితో తీసేసుకొని నీట్గా స్టఫింగ్ చేసుకోవాలి. అన్ని వంకాయలు స్టఫింగ్ చేసుకుని ఒకసారిగా పక్కకు పెట్టుకోవాలండి. అంతా కంప్లీట్ అయ్యాక మనం పాన్ పెట్టి కర్రీ స్టార్ట్ చేద్దాము. కొంచెం పుదీనాని వాష్ చేసుకొని పక్కకు పెట్టుకుందాం లాస్ట్లో గార్నిష్ చేసుకోవడం కోసం. ఇప్పుడు పాన్ తీసుకొని అది కొంచెం హీట్ అయ్యాక ఆయిల్ వేసి అది కూడా హీట్ అయ్యే వరకు చేద్దామండి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి బే లీఫ్, కొద్దిగా సాజీరా వేసి అవి కొంచెం వేగుతున్నప్పుడు మనం మిర్చిని యాడ్ చేయాలి. మిర్చి కొంచెం వేగుతున్నప్పుడు కరివేపాకు, నెక్స్ట్ ఆనియన్, ఇవి బాగా వేగినాక మనం వంకాయలను వేసుకోవాలండి. ఇలా వన్ బై వన్ వంకాయని యాడ్ చేస్తూ ఉండాలి. ముందుగా కాసేపు ఆ వంకాయలన్నీ పెట్టాక అలానే ఉంచి మనం లిడ్తో కవర్ చేద్దామండి. దాని తర్వాత ఒక్కసారి ఫ్లిప్ చేసి వంకాయని స్లోగా తిప్పాలి. ఇలా మనం వంకాయ లైట్గా హాఫ్ ఆఫ్ the వంకాయ కుక్ అయ్యే వరకు ఇదే విధంగా మనం ఒకసారి చెక్ చేసుకొని దాన్ని తిప్పుతూ ఉండాలి.
చూడండి, ఒక 20 మినిట్స్ అవుతూ ఉన్న టైంకి అవి కొంచెం సాఫ్ట్ అవుతూ ఉంటాయి వంకాయలు, కొంచెం కలర్ చేంజ్ అయ్యి కింద అడుగంటడం కూడా స్టార్ట్ అవుతుందండి. సో అప్పటి వరకు కొంచెం లైట్గా మనం లో ఫ్లేమ్లో పెట్టి వంకాయలను ఉడికిస్తూ ఉండాలి. కొంచెం ఆయిల్ ఎక్కువగానే ఉండాలి, లేదు అంటే కింద అంత బాగా అడుగంటినట్టు అయిపోతుందండి. వంకాయలు తొందరగా మెత్తబడవు, సో అందుకే కొంచెం టైం పట్టిద్ది. ఆయిల్ ఉంటేనే కర్రీ కొంచెం కింద మాడకుండా మంచిగా అవుతుంది. సో ఇక్కడ చూడండి, కింద అడుగంటినట్టు అవుతుంది కానీ నాకు ఫైనల్గా అలా లేదండి. సో ఇలా కొంచెం సాఫ్ట్ అయ్యాక పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్ అండ్ కారం, నెక్స్ట్ మసాలా ధనియాల పొడి, జీలకర్ర పొడి కొంచెం, కొద్దిగా గరం మసాలా పౌడర్ వేసి బాగా ఒకసారి కలపాలండి. దాని తర్వాత ముందుగా మనం ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, రిమైనింగ్ పేస్ట్ అంతా మనం ఇలా కర్రీలో వేసి దీనికి కొంచెం వాటర్ యాడ్ చేయాలి. సో ఆ వాటర్ కూడా ఇంకా కొంచెం పడతాయండి. ఆ పేస్ట్ అంతా కూడా కొంచెం వాటర్గా అయ్యే విధంగా వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి కర్రీ మొత్తాన్ని తిప్పాలి. ఇలా అవుతుందండి. సో దీన్ని మనం లిడ్తో కవర్ చేసి లో ఫ్లేమ్లో ఉడికిస్తూ ఉండాలి. సో ఆయిల్ సపరేట్ అయిపోయి మీరు చూడండి, ఆయిల్ సపరేట్ అయిపోయి మనకి వాటర్ అంతా పైకి తేలుతూ ఉంటుంది. సో అలా అయ్యే వరకు మనం స్లోగా ఉడికిస్తుండాలి. ఫైనల్గా పుదీనాతో గార్నిష్ చేసుకొని రెడీ అయిపోయిందండి వంకాయ curry. Thank you for watching.